ములుగు జిల్లా ఏటూరు నాగారం నూట అరవై మూడవ జాతీయ రహదారిపై డీసీఎం వాహనంలో అక్రమంగా తరలిస్తున్న నూట డెబ్బై ఐదు క్వింటాల పీడీఎస్ బియ్యాన్ని enforcement task force O S D Prabhakar పట్టుకున్నారు. మహబూబాబాద్ జిల్లా గుండాల మండలం నుంచి తరలిస్తున్నట్లుగా వచ్చిన సమాచారం మేరకు వాహనాన్ని ఏటూరు నాగారం జాతీయ రహదారిపై పట్టుకున్నామని ప్రభాకర్ తెలిపారు. నూట డెబ్బై ఐదు క్వింటాల బియ్యాన్ని స్వాధీనం చేసుకుని సివిల్ సప్లై గోదాంకు తరలించి డీసీఎం వాహనాన్ని ఏటూరు నాగారం పోలీస్ స్టేషన్ కు తరలించి సీజ్ చేసి నలుగురిపై కేసు నమోదు చేసినట్టు టాస్క్ ఫోర్స్ ఓఎస్డీ ప్రభాకర్ తెలిపారు.
హెడ్ క్వార్టర్ అవుట్స్కర్ట్స్లో ఈ పీడిఎస్ రైస్ ఒక వెహికల్లో లోడింగ్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ తోటి మా విజిలెన్స్ వాళ్ళని అలర్ట్ చేయటం జరిగింది. ఆ వెహికల్ అప్పటికి అయ్యింది. ఫాలో అవుతూ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ఏటూరు నాగారం ఏరియాలో ఈ బ్రిడ్జి దగ్గర ఫోర్ ఓ క్లాక్ దాన్ని ఇంటర్సెప్ట్ చేశారు. దాంట్లో ఉన్న ఒక వ్యక్తి కూడా అతను చీకట్లో అతను పారిపోయాడు. లారీని తీసుకొచ్చి ఇక్కడ ఏటూరు పోలీస్ స్టేషన్ పెట్టాము. మార్నింగు ఇక్కడ లోకల్ డిప్యూటీ తహసీల్దార్, సివిల్ సప్లైస్ వాళ్ళంతా వచ్చారు. సుమారు నూట డెబ్భై ఐదు క్వింటాలు పీడిఎస్ ధాన్యాన్ని, రై బియ్యాన్ని మహారాష్ట్రకు తరలిస్తున్నారు. అనేటువంటి ఒక వ్యక్తి ఈ బియ్యాన్ని అక్కడ కొని మహారాష్ట్రకు తరలిస్తున్నారు. అక్కడ లోపల్లో జంపయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఈ ఇప్పుడు ఈ డిస్టిక్ అతని అక్కడ లోకల్గా కలెక్ట్ చేయటం, తక్కువ రేటుకు కలెక్ట్ చేసి ఈ సత్యనారాయణకు ఎక్కువ రేటుకు అమ్ముకుంటారు. మళ్ళీ వీళ్ళు దీన్ని తీసుకుపోయి మహారాష్ట్రలో ఇంకా ఎక్కువ రేటుకు అమ్ముకోవటం జరుగుతుంది. ఈరోజు దాన్ని వెహికల్ సీజ్ చేసాము. బియ్యాన్ని ఇక్కడ ఏటూరు నాగారంలోనే సివిల్ సప్లైస్ గోడౌన్లో అక్కడ బియ్యం దిగిన తర్వాత ఎంటీ లారీని ఇక్కడ పోలీస్ స్టేషన్ హ్యాండిల్ చేస్తాము. ఈ వెహికల్ డ్రైవరు, ఓనరు ప్లస్ ఈ జంపయ్య అండ్ సత్యనారాయణ వీళ్ళ నలుగురి మీద కూడా క్రిమినల్ కేసు పెట్టడం జరుగుతుంది.